వక్ఫ్ సవరణ చట్టంలోని కొన్ని అంశాల్లో మార్పులు చేయాలని సుప్రీంకోర్టు ప్రతిపాదించింది. కోర్టులు నిర్ధారించిన వక్ఫ్ భూములను డీనోటిఫై చేయడానికి వీల్లేదని పేర్కొంది. ఈ ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించగా తదుపరి విచారణ రేపటికి వాయిదా పడింది. ఇదే సమయంలో వక్ఫ్ సవరణ చట్టం విషయంలో కేంద్రానికి పలు ప్రశ్నలు సంధించిన సుప్రీంకోర్టు హిందూ మత సంబంధ ట్రస్టుల్లోకి ముస్లింలను అనుమతిస్తారా అని నిలదీసింది. వక్ఫ్ ఆస్తుల విషయంలో చరిత్రను తిరగరాయలేరని వ్యాఖ్యానించింది.
కేంద్రంలో మోదీ సర్కార్ తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టాన్ని సవాల్ చేస్తూ దాఖలైన 70కు పైగా పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపున కపిల్ సిబల్, అభిషేక్ సింఘ్వి, రాజీవ్ ధావన్ వంటి సీనియర్ న్యాయవాదులు వాదనలు వినిపించగా కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదించారు. కొత్త చట్టంలోని నిబంధనలు ఆర్టికల్ 26ను ఉల్లంఘించేలా ఉన్నాయని కపిల్ సిబల్ వాదించారు. ఇస్లాం సంప్రదాయాల్ని పాటిస్తున్న ముస్లింలు మాత్రమే వక్ఫ్ ఏర్పాటు చేయాలని కేంద్రం ఎలా చెబుతుందని ప్రశ్నించారు. దశాబ్దాలుగా వస్తున్న వక్ఫ్ బై యూజర్ సంప్రదాయాన్ని దూరం చేయటానికి వీల్లేదని మరికొందరు న్యాయవాదులు వాదించారు. ఎంతో కసరత్తు చేసిన తర్వాతే వక్ఫ్ సవరణ చట్టాన్ని రూపొందించినట్లు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తెలిపారు. ఈ సందర్భంగా జోక్యం చేసుకున్న సీజేఐ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరుల్ని చేర్చే నిబంధనను ఆక్షేపించారు. కేంద్ర ప్రభుత్వం హిందూ ఎండోమెంట్ బోర్డుల్లో ముస్లింలను అనుమతిస్తుందా అని ప్రశ్నించారు. వందల ఏళ్ల నాటి వక్ఫ్ ఆస్తులకు పత్రాలు ఎక్కడి నుంచి వస్తాయని నిలదీశారు. కోర్టులు వక్ఫ్ ఆస్తులుగా నిర్ధారించిన వాటిని డీనోటిఫై చేయటానికి వీల్లేదని సీజేఐ పేర్కొన్నారు. వక్ఫ్ బోర్డులు, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ సభ్యులంతా ముస్లింలే ఉండాలని ప్రతిపాదించిన సీజేఐ ఎక్స్ అఫీషియో సభ్యులు ఏ మతానికి చెందిన వారైనా ఉండొచ్చనే విధంగా ఆదేశాలు జారీ చేస్తామని తెలిపారు. వక్ఫ్ బై యూజర్ను గతంలో అనేక కోర్టు తీర్పులు గుర్తించాయని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని వ్యతిరేకిస్తే అనేక సమస్యలు తలెత్తుతాయని వివరించారు. చట్టాన్ని తీర్పుగా ప్రకటించలేమని స్పష్టం చేశారు. ఈ సమయంలో మరోసారి వాదనలు వినిపించిన తుషార్ మెహతా మెజారిటీ ముస్లింలు వక్ఫ్ బోర్డును వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. అంటే హిందూ మత సంస్థల బోర్డుల్లోకి ముస్లింలను కూడా అనుమతిస్తామని చెబుతున్నారా అని ఎస్జీని సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది. ఈ విషయాన్ని బాహాటంగా చెప్పాలని కోరింది. 100, 200 ఏళ్ల క్రితం వక్ఫ్ ఆస్తులుగా ప్రకటించిన వాటిని హఠాత్తుగా వెనక్కి తీసుకోలేరని స్పష్టం చేసింది. ఈ సందర్భంగా చరిత్రను తిరగరాయలేము అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని హితవు పలికింది. కోర్టులు ప్రకటించిన వక్ఫ్ ఆస్తుల్ని డీనోటిఫై చేయరాదంటూ సుప్రీంకోర్టు చేసిన ప్రతిపాదనను కేంద్రం వ్యతిరేకించింది. అలాంటి ఉత్తర్వులు ఇవ్వటానికి ముందు విచారణ జరపాలని కోరింది. తదుపరి విచారణ గురువారానికి వాయిదా పడింది.